బ్రహ్మదేవుడు పట్నాన్ని నారాయణో రామ బ్రహ్మదేవుడు సుతులు నారాయణో రామ అయ్య నా కూతుళ్ళు నారాయణో రామ ఏడుగురు కన్యలు నారాయణో రామ విధముగా నుండగా నారాయణో రామ నారదుల వారచి నారాయణో రామ కాళ్ళ గజ్జలు గట్టి నారాయణో రామ తాంబర పుచ్చుకుని నారాయణో రామ నాటకము దొక్కగా నారాయణో రామ వారిలో ఒక కన్య నారాయణో రామ కూర్చునిందామనెను నారాయణో రామ వారిలో ఒక కన్య నారాయణో రామ నుంచునిందామనెను నారాయణో రామ వారిలో ఒక కన్య నారాయణో రామ పడుకునిందామనెను నారాయణో రామ వారిలో ఒక కన్య నారాయణో రామ ఇంటే పాపమనెను నారాయణో రామ వారిలో ఒక కన్య నారాయణో రామ ఇంటే పుణ్యమనెను నారాయణో రామ వారిలో ఒక కన్య నారాయణో రామ ఇంటే పనులు జరగవనెను జరుగననెను నారాయణో రామ వారిలో ఒక కన్య నారాయణో రామ ఇంటే పనులు జరగవనెను నారాయణో రామ. ఏడుగురు కన్యలు నారాయణో రామ విధముగా పలకగా నారాయణో రామ కూర్చునిందామన్న కన్యకి నారాయణో రామ సింహాసనమిచ్చి తీసుకుని పోయిరి నారాయణో రామ నుంచునిందామన్న కన్యకి నారాయణో రామ ఏడు కొండలవాడు నారాయణో రామ ఏకచక్రం వేసి నారాయణో రామ ఎత్తుకే పోయెను నారాయణో రామ పడుకునిందామన్న కన్యకి నారాయణో రామ పల్లేరుగా ఎల్లు నారాయణో రామ పక్కల్లో పోసిరి నారాయణో రామ ఇంటే పాపమన్న కన్యకి నారాయణో రామ చెముడు కాడలు తెచ్చి నారాయణో రామ చెవులల్లో దిప్పిరి నారాయణో రామ ఇంటే పుణ్యమన్న కన్యకి నారాయణో రామ పూల వైకుంఠము నారాయణ రామ ముందుగా వచ్చెను నారాయణో రామ ఇంటే పాపమన్న కన్యకి నారాయణో రామ ఎల్ ఇంటే పాపమన్న కన్యకి నారాయణో రామ యముదండ పురుగులు నారాయణో రామ ఎలముక్కుగాకులు నారాయణో రామ పొడుచుకును తిన్నాయి నారాయణో రామ.